नाट दो इडला नाट दो जय इडला जय जय इडला जय इडला जय जय इडला जय इडला जय जय इडला इडला जय जय इडला इडला मत घट इडला नाट दो जय इडला जय जय इडला अजिंगोल अजिंगोल जय हे हमारा जी हमने मान ले इडला नाट दो कात्य बल इड वड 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 మిత్రులందరికీ నమస్కారం ఈరోజు మాతో పాటుగా ఉన్నటువంటి మా నాయకులు మా కార్యకర్తలు అందరు కూడా నమస్కారం ఈరోజు గ్రామ పంచాయతీలలో పాలక మండలి లేక రెండేళ్ళు అవుతుంది గ్రామాలన్నీ కూడా వల్లకాడుగా కాడుగా మారిపోయినాయి లైట్లు వేసే దిక్కు లేదు మోర్లు తీసే దిక్కు లేదు సఫాయాలను సరిగా చూసే దిక్కు లేదు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే ఫండ్స్ కూడా గ్రామ పంచాయతీ రాక జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాయి ఇప్పటికైనా ప్రభుత్వం ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మరి మీ క్యాబినెట్ నిర్ణయం తీసుకుందో డిసెంబర్ మాసంలో ఉడగొడతా అని చెప్పి తక్షణమే జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం దాంట్లో భాగంగానే ఇవాళ ఇరవై ఐదేళ్ళుగా ఈ నియోజకవర్గంతో ప్రత్యక్ష సంబంధం ఉన్నవాడిగా జిల్లాలో అనేక సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా జిల్లా మంత్రిగా పనిచేసినాం కాబట్టి దీనికి బీఫాములతో సంబంధం ఉండదు కాబట్టి అనేక మంది వందల మంది మాతో గతంలో ప్రత్యక్ష పరిచయాలు ఉండి ఇవాళ ఎన్నికలు నిలబడదామన్నా గెలుస్తామానా అని చెప్పి ఇలా అడుగుతా ఉన్నారు తప్పకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజల మీద ప్రేమ కలిగి సమస్యలు పరిష్కరించాలన్నటువంటి జ్ఞాస ఉన్నటువంటి యువకులకి తప్పకుండా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తాం వార్డు మెంబరు వదిలిపెట్టే ప్రసక్తి లేదు గ్రామ పంచాయతీలు వదిలిపెట్టే ప్రసక్తి లేదు అన్నిట్లో కూడా పోటీ పెట్టుకొని ప్రజలను మెచ్చిన ప్రజలు నచ్చిన ప్రజల మధ్యలో ఉండేటువంటి వాళ్లకు భారతీయ జనతా పార్టీ గుర్తులు లేకపోయినా బీఫామ్ లేకపోయినా కూడా మేము సపోర్ట్ చేసి గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధికంగా వార్డు మెంబర్లు అత్యధికంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం ఆ తదుపరి మండల సచివాలయాలు లేవు ఇవాళ మూడంచెల విధానం ఉంటుంది అసెంబ్లీలు పార్లమెంట్లు చట్టాలు చేసే అధికారం ఉన్నప్పటికి కూడా ప్రజలతో నేరుగా సంబంధం ఉండేది ఇవాళ స్థానిక సంస్థలకు మాత్రమే ఉంటాయి నేను వందలసారి చెప్పిన నా వార్డు ఉండే అవగాహన ఇవాళ సర్పంచ్ గుండే ఆస్కారం లేదు నా సర్పంచ్ కుండే అవగాహన ఎంపీకుండే ఆస్కారం లేదు ఎంపీపీలకు ఉండే అవగాహన ఇవాళ ఎమ్మెల్యేలకు ఉండే ఆస్కారం లేదు నిత్యం ప్రజల మధ్యలో ఉండి కరెంటు సమస్య కావచ్చు మురికి కాలువల సమస్య కావచ్చు రోడ్ల సమస్య కావచ్చు కుటుంబాల్లో తలెత్తు నుండి సామాజిక పరమైన సమస్యలు కావచ్చు ఏ చిన్న అవసరానికి కూడా ఓ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకుపోవాలన్నా ఓ ఎంపీడీ ఆఫీస్ తీసుకుపోవాలన్నా ఓ పోలీస్ స్టేషన్ తీసుకుపోవాలన్నా ప్రతి దానికి కూడా ప్రత్యక్ష సంబంధాలు కలిగిన వాళ్ళు వాళ్ళే కాబట్టి ఇవాళ ఉండే అవగాహన మాకుండే ఆస్కారం లేదు కాబట్టి గా పార్టీకి మూలం పార్టీకి మూలం ఇవాళ పార్టీ యంత్రాంగం ఉన్నప్పటికి కూడా వార్డు మెంబర్ స్థాయి నుంచి మొదలుపెట్టి జిల్లా పరిషత్ వరకు ఏ పార్టీకి అయితే పట్టెక్కువ ఉంటుందో ఆ పార్టీకి భవిష్యత్తు ఎక్కువ ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి ఎంపీ ఎన్నికలు కూడా ఈజీగా గెలుచుకునేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇంతకుముందు చాలామంది అనుకున్నట్టుగా గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వరు మండల పరిషత్తు జిల్లా పరిషత్ కంటే ఇంపార్టెన్స్ వేయరు అనేటువంటి మాట తప్పు ఈసారి మాత్రం పూర్తి స్థాయిలో మొట్టమొదటిసారిగా ఇవాళ సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయి కాబట్టి పూర్తి స్థాయిలో మా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏరి కోరి ఒక్కరినే పెట్టుకునే ప్రయత్నం చేస్తాం ఇవాళ గెలిపించుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి నేను అందజేస్తా ఉన్నాను ఆ తదుపరి వచ్చేటువంటి మున్సిపాలిటీలు కూడా మాకు రెండు ఉన్నాయి మున్సిపాలిటీలో కూడా ఇవాళ బీఫామ్లు ఉంటే దానికి పార్టీ పరంగా గుర్తులు ఉంటాయి కాబట్టి ఇప్పటి నుంచలే ఇవాళ మేము బూతులలో పటిష్టం చేసుకొని గతంలో ఎట్లయితే గెలుచుకున్నాం హుజరాబాద్లో జమ్మిగుడ్లు ఎట్లయితే గెలుచుకున్నామో అదే పెద్ద గెలుచుకున్నాం అని చెప్పి మనం చేస్తూ ఉన్నాం ఇవాళ మాకు ఇక్కడ వంద పైన గ్రామ పంచాయతీలు అనుకుంటాను నాకు తెలిసి కొత్తగా మారింది నూట ఏడు నూట ఏడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి మెజార్టీ గ్రామ పంచాయతీలు పూర్తి స్థాయిలో మండల పరిషత్తులు పూర్తి స్థాయిలో జిల్లా పరిషత్ జిల్లా జడ్పీటీషన్ గెలిపించుకునేటువంటి సత్తా ఇవాళ మాకే ఉంది అదేవిధంగా కౌన్సిలర్ను కూడా ఇక్కడ ముప్పై కౌన్సిల్ ముప్పై మంది అన్నాడు గుజరాబాద్లో ముప్పై మంది కౌన్సిలర్ అక్కడ కూడా పూర్తి స్థాయిలో గెలిపించుకోవడం కోసం మేము ఎట్లయితే ఎమ్మెల్యే ఎన్నికల్లో కష్టపడ్డామో మా గెలుపు కోసం ఎన్ని ప్రయత్నాలు చేసామో ఈ స్థానిక సంస్థల గెలుపు కోసం కూడా పూర్తి స్థాయిలో ఇక్కడే ఉండి పనిచేస్తామని చెప్పి మా కార్యకర్తలు కూడా మేము వివరించ జరుగుతాను మా బూతుల వారిగా మా కీ హోటల్స్ ఉంటారు ఇన్ఫెన్షన్ ఓటర్లు ఉంటారు అదేవిధంగా మాకున్న బూత్ కమిటీలు ఉంటాయి అందరితో పెద్ద ఎత్తున ఒక మీటింగ్ ఏర్పాటు చేసి ఎన్నికల స్ట్రాటజీని త్వరలోనే ఖరారు చేసుకొని మా యంత్రాంగం అంతా కూడా మా కార్యకర్తలు మా నాయకులంతా కూడా రేపు స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఇలా ముందుకు కలుతారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది వీళ్ళు సకాలంలో సకాలంలో ప్రీమియం చెల్లిస్తే ఇలా ఈజీగా ఉండేటువంటి ఆస్కారం ఉండదు మీకు తెలిసి ఉండాలి ఈటలు రాజ నేను ఈటలు ఆయన నేను ఎమ్మెల్యే ఎన్నికలప్పుడు నేను ఎట్లా తిరుగుతానో జెడ్పీటీసీ ఎన్నికల గట్టిన తిరుగుతా ఎంపీటీసీ ఎన్నికల ఘటన తిరుగుతా సర్పంచ్ ఎన్నికల కూడా ఘటన తిరుగుతా మీకు తెలుసు ఇక్కడ మెజార్టీ ఇక్కడ మెజార్టీ సర్పంచ్ సీట్లు ఎంపీటీసీలు ఎంపీపీలు జెడ్పీలు ఎవరు గెలుసుకున్నారో మీరు చెప్పండి అప్పుడు ఓడిపోయిందా జమ్మికూడా నచ్చిన పంచాలి ఎప్పుడైనా ఓడిపోయిందా మండల పరిషత్ ఎప్పుడైనా ఎప్పుడైనా ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ ఒక్కసారి జడిపి ఓడిపోయిందా ఇరవై ఏళ్ళ ఎంపీ ఎప్పుడైనా ఓడిపోయిందా ఇరవై ఏళ్ళ సర్పంచ్ కానీ ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఎప్పుడైనా ఓడిపోయినామా మేము సర్పంచ్లు ఓడిపోయినామా మేము డెబ్బై శాతం ఎనభై శాతం అక్కడక్కడ అప్పుడప్పుడు మేము ఎక్కడ తప్పు చేస్తాం ఓడిపోవచ్చు కానీ అదర్వైజ్ అన్ని మండలాలు సంపూర్ణంగా అన్ని మున్సిపాలిటీలు సంపూర్ణంగా ఎనభై శాతం డెబ్బై శాతం గ్రామంపై గెలుపుకున్న ఏకైక నియోజకవర్గం హజరాబాద్ నియోజకవర్గం ఇరవై ఏళ్ళుగా నేను ఉన్నా నన్ను ఇరవై ఏళ్ళ నుంచి చూసుకోవడం మళ్ళీ ప్రొఫెసర్ అడుగుతారా మీరు నేను ఒక మాట మా దగ్గర శ్యామ్ ఉన్నాడు ఇక్కడ విద్యార్థి నాయకుడు వచ్చి నిలబడితే బ్రహ్మాండాన్ని మేరతో గెలిపించుకున్నాం మేము మీరు ఎనిమిది వేల మెజార్టీ తొమ్మిది వేల మెజార్టీ మీకు ఐడియా ఉండాలి ఇలా వేణు వెంకల ప్రభాకర్ గెలిచిన శ్యామ్ గెలిచినా ఇక్కడ అంతకుముందు ఇంకో వేరే వాళ్ళు గెలిచినా బ్రహ్మాండ మేరతో గెలిచిన మేము వాటికి ఏదో మూడు వందలు రెండు వందలతో గెలిచిన సందర్భాలు ఎప్పుడు లేవు కోఆర్డినేషన్ చేసుకొని నాంచకుండా ఎందుకంటే మొన్న మొన్నటి వర్షాలకి ఒకవైపు ఏర్లు కుళ్ళిపోయినాయి ఏర్లు కుళ్ళిపోయి బక్క రాగాల రాగడి పొలాలల్లా మొత్తం పంతంతా ఎర్ర ఎరబడిపోయింది జనరల్గా ఈ వర్షాకాలం అయిపోయిన తర్వాత మళ్ళా మళ్ళా ఎగురొచ్చి కొత్త పువ్వుత కొత్త కాయ చెట్టు ఆస్కారం ఉంటుంది కానీ హైబ్రిడ్ వచ్చిన తర్వాత కొత్త పూత లేదు కొత్త కాత లేదు కాబట్టి ఇవాళ ఏడు క్వింటాలు మాత్రమే కొంటా అనే నిబంధనలు ఎత్తేసి ఎంతైతే పంట వచ్చిందో కొంత రంగు వాడినప్పుడు కూడా కొనాలని కూడా చెప్తా ఉన్నాం వాళ్ళు మమ్మల్ని అంటారు సిసిఐ ఉన్నది అని సిసిఐ కూడా మేము రిక్వెస్ట్ ఇప్పటికే చేశాం మరొకసారి సిసిఐ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ తెలంగాణ విషయంలో ఇంత పెద్ద ఎత్తున తుఫాన్ వచ్చి ఇంత పెద్ద ఎత్తున నష్టపోయింది కాబట్టి రైతాంగాన్ని ఆదుకోవాల్సి చక్క ఇక్కడ వర్షాకాలం పంట మెజారిటీ వరితో సమానంగా పత్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి పత్తి పంట పండించిన రైతాంగానికి కన్నీళ్ళు మేల్చకుండా రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో మాట్లాడుకోవాలి కేంద్రంతో మేము కూడా మాట్లాడతామని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం కౌంటర్లు ఎన్కౌంటర్లు ఉండవు రైతులది చాలా ఇంపార్టెంట్ ఇవాళ పైపులు కొట్టుకపోయినాయి మన జూపాక లాంటి ప్రాంతంలో రోడ్ల మీద పోసినటువంటి వడ్డు కూడా మొత్తం రోడ్లతో సహా కొట్టుకపోయినాయి కాబట్టి అలాంటి రైతాంగానికి కొంత ఆదుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను మళ్ళీ మాట్లాడతాం ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలకు ఆ ప్రస్తావన లేదు కాబట్టి మేము మంచి నిష్ణాతులని ప్రజలలో ఉండే వాళ్ళను ఇంత ముందు చెప్పిన లక్షణాలను అనిపించుకొని సూచన పెట్టుకునే వాళ్ళం కాదు ఉన్నదాన్నే చెప్పిన తెలివి మేము ఉన్నదాన్నే చెప్పిన తెలివి మేము మేము వాటిలో మనం పోమ్ మేము ఇప్పుడే ఎందుకు చెప్తున్నా నేను నన్ను ఇరవై ఐదేళ్ళు నన్ను ఇరవై ఐదేళ్ళు గుండెలు పెట్టుకున్న గడ్డ హుజరాబాద్ గడ్డ తప్పకుండా ఈ ప్రజలు మర్చిపోతాం మా ప్రజలతో బంధం పోతుందా ఇప్పుడు అడుగు రాస్తుండ్రా మీరు ఇప్పుడు రాస్తుండ్రా మీరు ఏమైనా స్పెషల్ స్టోరీస్ అని రాస్తారు కదా గ్రౌండ్ రియాలిటీ మీద రాస్తారు కదా మరి ఆనాడు తట్టుని మట్టిదీలని చెప్పినావు కదా మరి అన్న వంద కిలోమీటర్ల స్పీడ్తో నడిచే వరిగెత్తే రోడ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవాళ ఒక కంటి రెప్పపాటు కరెంటు పోకుండా పెట్టిన సబ్సిడైజ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవాళ మేము తలుక్కున మెరిసేటువంటి దవ్వఖానలు ఎక్కడి నుంచి వచ్చినాయి అంటారు ఇవి చెక్ డ్యాములు చెప్పుకుంటా చెప్పుకుంటా మేము హుజరాబాద్లో ఏం జరిగిందో చెప్పుకుంటామా మేము ఇన్సల్ట్ కదా అది కమలాపల్ల పోయి చూడు ఏమవుతుందో అందుకనే ఇవాళ అంటే దొంగ మోకాలకు దొంగ మోకాలకు అర్థం కావు అబద్ధమే ధ్యేయంగా బతికట్టలు కదా వాళ్ళు వాళ్ళకి ఎవడేం చెప్తారు ప్రజలే బుద్ధి చెప్తారు వాళ్ళ మళ్ళీ పంటల చేతికి వచ్చినాయి ఎక్కడ కూడా సకాలములో కాంటాలు కావట్లేదు కాంటాలు అయి రైస్ మిల్కు పోయిన తర్వాత రెండు రోజులు మూడు రోజులు నాలుగు రోజులు సతాయిస్తూ ఉన్నారు నలభై కిలోల బస్తాకే మూడు కిలోల వడ్లు కట్ చేస్తూ ఉన్నారు క్వింటల్ వడ్లు అమ్మాలంటే కింటలు వడ్లు అమ్మాలంటే ఏడున్నర నుంచి ఎనిమిది కిలోల తరుగు తీస్తూ ఉన్నారు ఇవాళ అమ్మబోతే అడవి లెక్క తయారైంది అయ్యా మేము ఆరుగాలం కష్టపడి వడ్లను పండిస్తే మార్కెట్కి పోతే ఇలాంటి దోపిడీ ఏందని చెప్పి అడుగుతూ ఉన్నారు నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా నువ్వు గతంలో సన్నవాడుల కోసం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అని చెప్పినావు ఇప్పటికీ పూర్తిగా అందరికి ఇవ్వలే తక్షణమే పాత బోనస్ అయితే ఐదు వందల రూపాయలు డిక్లేర్ చేసాం అందరికి ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా రెండవది ఈ ప్రభుత్వం రెండు లక్షల రూపాయల రుణమాపు పూర్తిగా చేయలే ఇంకా అక్కడ చాలామంది రకరకాల పద్ధతిలో మీరు ఆపిపెట్టినారు కాబట్టి రైతుల మార్పు కూడా సంప్రదేశ్ చేయాలని చెప్పి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాం మొన్న వర్షాలు పడి ఈసారి రెండుసార్లు మూడు సార్లు కూడా వరలన్నీ మునిగిపోయినాయి వరలన్నీ మునిగిపోయినాయి మన చివరికి నుండి పా తుఫాను మొత్తం మట్టిపాలు చేసింది నేను మళ్ళీ డిమాండ్ చేస్తున్నా పదివేల రూపాయల చొప్పున ఏదైతే మీరు అనౌన్స్ చేసిందో తక్షణమే రైతాంగానికి ఎకరానికి పదివేల రూపాయలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నా ఇస్కమేటలు భూముల కోతలు మరమ్మతి కోసం కూడా ప్రభుత్వం పూర్తి సార్లు సపోర్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా విద్యార్థి ఇప్పుడు పదే పదే చేస్తున్నా మీకు రోజు మీ వెంట ఉండి మీ సమస్యలు పరిష్కరించే వాళ్ళు వీళ్ళే కాబట్టి వాళ్ళని మీరు గెలిపించి ఇవ్వండి వారితో నేను చేయించే ప్రయత్నం చేస్తా అంటున్నా వాళ్ళు నా ఇంట ఉంటారు నా పడతారు పనిచేసే ప్రయత్నం చేస్తారు ఇవాళ రోడ్లకు నేను రెండు వేల ఇరవై ఒకటిలో గెలిచిన తర్వాత నా మీద ప్రెస్ మీట్ పెట్టి సంవత్సరం అవుతుంది తట్టడి మట్టి తీసినవా అని చెప్పి చెప్పింది ఇవాళ ఎన్ని రెండు ఏళ్ళు అవుతుంది ఆ ముఖాలు ఆ ముఖాలు ఎక్కడ పెట్టుకుంటారు మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అందుకని ఏడుస్తున్నారు నేను నువ్వు ఎక్కడికి పోయినా ఊళ్ళలో పోతే బిడ్డ మేము చీకట్లో ఉండిపోయినాం బిడ్డ నా మాటలు కాదు నా పక్క వీరు బొడికే శోభ ఉన్నారు నా పక్కపంటి దేవికమ్మ అని వచ్చింది మీ జర్నలిస్ట్ ఇట్లా వచ్చి వాళ్ళు వాళ్ళు వచ్చి ఒకటే ఒక మాట అంటారు అయిపోయింది అయిపోయింది బిడ్డ రారాదు అప్పుడప్పుడు నువ్వు రా నువ్వు అత్తనే కదా కళ ఉండేది నువ్వు రాక చిన్నపోయినట్టు అయిపోయింది బిడ్డ అని చెప్పి నేను అంటలేను నా నేను నేను సోషల్ మీడియాని నమ్ముకున్నాడు కాదు నేను ఈ మీ మీడియాని కూడా నమ్ముకున్నాడు కాదు నీకు తెలుసు మీకు ఇరవై ఏళ్ళల్లో మీరు నా మీద ఒక ఆరోపణ ఉంటుంది మేము వార్త రాసినామా రాలేదా టీవీలో వచ్చిందా రాలేదా అన్న మమ్మల్ని అసలే పట్టించుకోడండి ఇరవై ఏళ్ళు గంటల బతికినాం మేము శ్రమని నమ్ముకొని ధర్మం నమ్ముకొని ప్రజలను నమ్ముకొని వాళ్ళమే ఇరవై ఐదు ఏళ్ళు